అహంకారం ఉన్నంత వరకు ఎంతటి వారు ప్రయత్నించకుండా ఉండలేరు. పైగా ఆ ప్రయత్నాన్ని ధర్మంగా, బాధ్యతగా, విధిగా, సాంప్రదాయంగా భావిస్తారు. మనిషి ఏదో ఒకటి చేయకుండా ఊరికే ఉండలేడు. ఆ ఏదో ఒకటి చేసేటప్పుడు తనని తాను లోపల బయట శారీరకంగా మానసికంగా శుభ్రం చేసుకోవడం మంచిది. అంటే ఏళ్ల తరబడి పోగు చేసి నిలువ ఉంచుకున్న వ్యక్తిత్వాన్ని క్రమంగా వదులుకోవడము, ఏ బంధము లేకుండా స్వేచ్ఛగా ఉండటము, అంటే ఆలోచించకుండా ఉండటం, ఎప్పుడూ తాను తానుగా ఉండటం, అంటే తనని తాను తప్ప మరి దేన్ని తీసుకోకపోవడం, అన్నిటినీ తోసేయడం. ఈ పద్ధతి చాలా ఆశ్చర్యకరంగా, అద్భుతంగా, విస్మయకరంగా, సంభ్రమంగా ఉంటుంది. కానీ ఆచరణకు అసాధ్యం. ఇదంతా తనని తాను తెలుసుకోవడానికి మార్గం. ఎందుకంటే ఎవరికైనా ఎప్పటికైనా నేనెవరిని అనే ప్రశ్న కలగక మానదు. అందుచేత అనుక్షణం ఏం చేస్తున్నా నేనెవరిని, చేసేదెవరు అని ప్రశ్నించుకోవాలి. అంటే ఆ నేనును తప్ప మరి దేన్ని లక్ష్య పెట్టక అన్నిటినీ తోసేయాలి. తెలుసుకోవడానికి, తోసేయడానికి అసలు ఏమీ లేదు. కానీ అంతా ఉందనుకుంటున్న మనకు ఈ ప్రపంచం, ఈ దేహం, ధనం, ఉనికి, వ్యక్తిత్వం, స్వార్థం, సాధన, ధ్యానం, ఆత్మ సాక్షాత్కారం అన్నీ అంతా అబద్ధపు ఆలోచన మాత్రమే. చివరికి మనము ఒక ఛాయ మాత్రమే. దేవుడు, దయ్యం, స్వర్గ నరకాలు అన్నీ అంతా అసలు నువ్వు ఉంటేనే ఉంటాయి. నువ్వు లేకపోతే ఏదీ లేదు. కానీ నువ్వు, నీ ఆలోచనలు, ఆశలు, ఆశయాలు, ప్రయత్నాలు అన్నీ నీ మనోకల్పన. ఈ నామరూపాలన్నీ అసత్యం. అసలు ఉన్నది ఆత్మ ఒక్కటే. అదే అసలు నేను. అది భౌతికం కాదు, అది ఇచ్ఛ భావన కాదు, అది ఏదీ కాదు. అట్లా అన్నిటినీ వివేకంతో కాదు కాదు అంటూ నిరాకరిస్తూ నెమ్మదిగా, జాగ్రత్తగా, శ్రద్ధగా, నిజంగా విచారణ చేస్తే క్రమంగా తాను చివరికి ఏదీ కాకుండా అఖండ ఆత్మగా అనుభవేద్యమవుతుంది. అదే అసలు పరమాత్మలో ఐక్యం కావడం.